నెల్లూరు జిల్లా ఉదయగిరి దుర్గంకొండపై గుప్త నిధులు తవ్వకాల కోసం దాచి ఉంచిన సామాగ్రిని అటవీ శాఖ అధికారులు గుర్తించారు గత మూడు రోజులుగా దుర్గంకొండపై గుప్త నిధులు తవ్వకాలు జరుగుతున్నాయన్న సమాచారంతో అటవీ శాఖ రేంజ్ అధికారి ఉమా మహేశ్వర్ రెడ్డి మూడు బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టారు యాత్రికులు పర్యాటకుల రూపంలో దుర్గంకొండపై పర్యటించి కొందరు వ్యక్తులు గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుపుతున్నారని అన్నారు కొండపైన పెద్ద మసీదు సమీపంలోని కోనేరులో తవ్వకాలు చేసిన విషయాన్ని కూంబింగ్ లో గుమన్నారు ఆ ప్రాంతానికి కొంత దూరంలోని రాళ్లగుట్టలో తవ్వకాల కోసం దాచి ఉంచిన డ్రిల్లింగ్ మిషన్లు సమ్మెటలను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు ఈ ప్రాంతమంతా పురావస్తు శాఖ పరిధిలో ఉందని పోలీసు పురావస్తు శాఖ సమన్వయంతో కేసు నమోదు చేస్తామని తెలిపారు గుప్త నిధుల తవ్వకాల విషయంలో స్థానికులపై అనుమానం ఉందని వారికి నోటీసులు జారీ చేసి విచారణ చేస్తామని తెలిపారు గత మూడు రోజులుగా ఉదయగిరి రేంజ్ సిబ్బందితో తనిఖీలు నిర్వహిస్తున్నాము ఆ తనిఖీలు ఉదయగిరి దుర్గంకొండ మీద ఉన్నటువంటి పెద్ద మసీదు చిన్న మసీదు గుర్రపుశాల కోనేరు తదితర ప్రదేశాల్లో నిర్వహించాము ఈ దుర్గంకొండ మీద గుప్త నిధుల కొరకు కొందరు తవకాలు చేస్తున్నారని ఒక ఇన్ఫర్మేషన్తో తనిఖీలు చేపట్టాము మా తనిఖీల్లో కొన్ని పనిముట్లు తవ్వకాలకు ఉపయోగించే పనిముట్లు దొరికాయి వాటిలో రెండు డ్రిల్లింగ్ మిషన్లు బిట్లు సుత్తి తర్వాత కొన్ని పరికరాలు తవ్వకానికి ఉపయోగించే పరికరాలు దొరికాయి ఇక్కడికి ఈ దుర్గం కొండ మీద ఉన్న పెద్ద మసీదుకు చిన్న మసీదుకు ఒక రిలీజియస్ ఇంపార్టెన్స్ ఉన్నందువలన ఎక్కువ పర్యాటకులు ఇక్కడికి వస్తుంటారు ఈ పర్యాటకులతో కలిసి ఇటువంటి అక్రమాలు చేసే ఈ తవ్వకాలు చేసేవాళ్ళు కొందరు ఆ పర్యాటకులతో కలిసి వచ్చి ఇక్కడ రాత్రులు ఉండి ఇటువంటి అక్రమ తవ్వకాలు చేసేదానికి ప్రయత్నిస్తున్నారు ఇటువంటివి చేయడం చట్టరీత్యా నేరం ఎందుకంటే అవి ఆర్కియాలజికల్ ఇంపార్టెన్స్ ఉన్న ప్రదేశాలు అక్కడ ఎటువంటి తవ్వకాలు చేపట్టకూడదు మరియు అది రిజర్వ్ ఫారెస్ట్లో ఉంది రిజర్వ్ ఫారెస్ట్లోకి ప్రవేశం కూడా పాసింగ్ యాక్ట్ అట్రాక్ట్ అవుతుంది కాబట్టి మేము అటవీ శాఖ తరఫున హెచ్చరించేదేమనగా ఎవరు కూడా పర్యాటకులుగా ఆర్కియాలజికల్ ఇంపార్టెన్స్ ఉన్న ప్రదేశాలను మీరు చూసి ఆనందించండి అలాగే అంతేగాని అక్కడికి వచ్చి ఎటువంటి అక్రమమైన పనులు చేసేదానికి ప్రయత్నిస్తే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకొని జైలుకు పంపుతామని హెచ్చరిస్తున్నాం